స్టాక్ మార్కెట్లో కొన్ని కొన్నిసార్లు అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. అలాంటి అద్భుతం ఒకటి ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. అదేమిటంటే 2020 జాన్ నుంచి మార్చి వరకు ఆ 3 నెలల పాటు ఒక ఫారెన్ ఇన్వెస్టర్ తన దగ్గరున్న ఒక అన్లిస్టెడ్ స్టాక్ని ఒక ఇండియన్ ఇన్వెస్టర్కి అమ్మేశాడు. మనందరికీ తెలుసు, మార్చి తర్వాత 2020 మార్చి తర్వాత కోవిడ్ వచ్చింది. కోవిడ్ రాగానే ఏమైంది? ఆ స్టాక్ నేల చూపులు చూసింది. అదొక్కటే కాదు, ఇండియన్ మార్కెట్స్లో ఉన్న అన్ని స్టాక్స్ నేల చూపులు చూశాయి. ఆ మాటకొస్తే ప్రపంచవ్యాప్తంగా ఉన్న మార్కెట్స్ అన్నీ కూడా కుదేలైపోయాయి, రైట్? ఆ ఫారెన్ ఇన్వెస్టర్ చంకలు గుద్దుకుని ఉంటాడు, భలే టైంకి అమ్మేసి ఎగ్జిట్ అయిపోయాము, లాభాలు చేసుకున్నాం కదా అని. కానీ ఆ స్టాక్ కొన్న వ్యక్తి కించిత్ కూడా బాధపడలేదు సరికదా, తన దగ్గర రూపాయి ఉన్నప్పుడల్లా తిరిగి ఆ స్టాకును కొంటూ వచ్చాడు. కట్ చేస్తే ఇప్పటికి 5 ఏళ్ళు అయింది కదా, ఇప్పుడు ఆ స్టాకు వర్త్ ఎంత తెలుసా? తన దగ్గర 9,340 కోట్ల రూపాయలకు పైనే 3.91 కోట్ల షేర్లను అక్యుములేట్ చేశాడు అతను. చూడండి, ఒక అన్లిస్టెడ్ స్టాక్ అయినా సరే రైట్ స్టాక్ కొంటే, సుదీర్ఘకాలం వేచి ఉంటే అది ఇచ్చే రిటర్న్స్ ఎలా ఉంటుందని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ఇంతకీ ఆ స్టాక్ ఏంటి, అది కొన్నదెవరు? ఇదేగా మీరు ఆలోచిస్తున్నది. ఎస్, నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ అనే ఆ అన్లిస్టెడ్ స్టాక్ని రాధాకిషన్ దమాని, డీమార్ట్ మనందరికీ తెలుసు, డీమార్ట్ సూపర్ మార్కెట్ ఉంది కదా, దాని అధినేత, ఆయన కొన్నారు. ఇప్పుడు పాయింట్ ఏంటంటే, ఇది సెబీకి ఎన్ఎస్సి లిస్టింగ్ కోసం అప్లై చేసుకుంది. సెబీ ఆల్మోస్ట్ అనుమతులు ఇచ్చేసింది. రేపో మాపో అది లిస్ట్ కాబోతోంది మన ఇండియన్ మార్కెట్స్లో. Because unlisted అన్నాను కదా, ఇప్పుడు లిస్టెడ్ అవుతుంది. ఒకవేళ లిస్టెడ్ అయితే, లిస్టింగ్ అవ్వంగానే కూడా చాలామంది ఆ స్టాక్ను కొనడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు కాబట్టి ప్రీమియంలో అది లిస్ట్ అవుతుంది. అలా లిస్ట్ అయినప్పుడు సహజంగా ఏం చేస్తూ ఉంటారంటే, అన్లిస్టెడ్ షేర్లు కొన్నవాళ్ళు, అంటే ప్రమోటర్స్ ఎక్కువ శాతం కొన్నవాళ్ళు ముందుగా ఇనీషియల్గా కొంత లాభాన్ని తీసుకోవడం కోసం వాటిని అమ్మేస్తూ ఉంటారు, కొంత శాతం అయినా సరే. కానీ రాధాకృష్ణ దమానికి అది అమ్మాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఈ 9,300 కోట్ల రూపాయల వర్త్ స్టాకు ఈ 1 ఇయర్లోనే ఆయనకి 350 కోట్ల రూపాయలకు పైగా డివిడెంట్ ఇచ్చింది. ఇక దాన్ని అమ్మాల్సిన అవసరం ఏముంది? పైపెచ్చు భవిష్యత్తులో అది బీఎస్సీ తరహాలో స్టాక్ స్ప్లిట్ అవ్వడము, బోనస్లు రావడము, డివిడెంట్లు ఇవ్వడము, ఇలా చేసుకుంటూ పోతూ ఉంటే అది పదింతలైపోయే అవకాశం కూడా ఉంది. సో ఒక right stock even if it is unlisted, మంచి స్టాక్ను కొని సుదీర్ఘకాలం వేచి ఉంటే అది ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయి చెప్పడానికి ఇదే ఒక ఉదాహరణ.